దిగుతులేదు నాకు ఎంత చెప్పు చెప్పు చెప్పినా మరి ఏం అర్థం కావట్లేదు దిగుతలేదు. దిగుతా ఇంకా అదే పని చేస్తా. యాడ మళ్ళీ వస్తామా పొద్దున వస్తుంది. ఏదన్నా ఒక రోజు వస్తే సరే కానీ పొరపాటున.
వెంకటేశ్వరన్న,
ఎన్ని రోజు
నీళ్ళు ఎందుకు పోస్తున్నారు దాంట్లోకి?
మందు కొడుతున్నాం.
దేనికి?
నేనే ఉంటే
మినుముకి మందు కొడతారా? ఎన్ని ట్యాంక్ లీటర్లు ఎంత పడుతుంది ఇది?
200,
200
200 పడుద్దా?
400, 400, 400
400
400. ఎన్ని ఎకరాలకు కొట్టచ్చు?
3 4 చెప్పరా అమ్మనాయాల 3 4
3 ఎకరాలకి
3 ఎకరాలకి.
4
ఏముంది అది?
కొరాజన్
కొరాజునా? ఎంత పోస్తారు నాన్న ఒక ట్యాంక్కి?
300 ml ఒక ట్యాంక్, ఒక బాటిల్ 300 ml ఉంటుంది. ఇటు ఇటు పెట్టు. ఇది దాని కాంపిటీషన్ ఇది.
దాని కాంబినేషన్ ఆ ముందుకి ఈ ముందు కలపాలా?
క్లోరా కదంట ఇది. క్లోరా.
కాదు, ఇది కలపాలి, పుల్ల తీసుకో.
కానీ అమ్మిడేమో ఉండడం.
మందు వేసేది లేదు. పోటీ పెట్టుకొని ఇక్కడ చెరువు బాగా.
బండి కూడా వచ్చేస్తుంది ఈడకే నేరుగా.
కాలేనా నేను మందు దగ్గర కాదు, వాడైతే బాగా ఇరుదాల వద్దు.
బండి కూడా వచ్చేస్తుంది నేరుగా.
బ్రహ్మన్న మొత్తం యూట్యూబ్లో వస్తాడు చూడు ఇప్పుడు.
వెంకటేశన్న, హాయ్ చెప్పు. నువ్వు చెప్పున్నా. ఇటన్నా చేయబట్టి చేయటను.
ఇటు పెట్టు, ఇటు పెట్టరా.
పక్కన పెట్టా.